దలి రండి తెలుగు దేశ కార్యకర్తలని దేశ భక్తులారా బిరండి తెలుగు దేశ కార్యకర్తలకు వెనుదీయని దేశ భక్తులారా గందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు స్వర్ణ తెలుగు దేశ కార్యకర్త పార్టీకి అంకితమై పని చేసేమిరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు పార్టీకి అంకితమై పని చేసేమిరు దేశంలో నిలితారు మన పార్టీ పేరు మా మూల గ్రామమైన మహానగరమైన వాద్widehat క్రమశిక్షణతో కమ శిక్షణ తో శక్తికి కోటి రెక్మశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథసారాజ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే తెలుగు దేశ కార్యకర్త ై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు పగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో